హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఏమక్క రెడీ అయిపోయినా ఎక్కడికి వెళ్తున్నారంటారా? అవునండి, మాకు బాగా తెలిసిండే వాళ్ళు వాళ్ళ పాప సీమంతం అంటే పిలిచారు, వెల్ వెళ్తున్నాము. వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. వాళ్ళు పూజ చేశారు చూడండి ఎంత చక్కగా. ఆ మండపం చాలా బాగా నచ్చింది నాకు. మేమైతే ఇంకా గిఫ్ట్ ఇచ్చేసి ఫొటోస్ దిగేసేసాము. వీళ్ళంతా వాళ్ళ బంధువులే అనమాట, మాకు ఎవ్వరు తెలియదు అసలు. వాళ్ళ ఆ పాప వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఆ పిల్లలు తప్ప మాకు ఎవ్వరు తెలీదు. పెళ్ళికి కూడా రాలేదని ఫీల్ అవుతుంటే వాళ్ళు, అందుకని వచ్చాము. ఇంకా మేము భోంచేసేసాము అనమాట. భోంచేస్తా అన్నాము, చేయలేదు ఇంకా. నేను చూడు చేసేసామంటున్నాను. చాలా బాగుందండి. వీళ్ళు ఊరికొచ్చే దారిలో అయితే క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. నాకైతే బాగా బాగా నచ్చిందనమాట. మా ఆయన చూడండి ఎక్కడికి వచ్చినా కూడా చిన్న పాపలాగా తినిపిస్తూనే ఉంటాడు నాకు. సరే ఫుడ్ అయితే తినేసాము. ఇంకా అక్క అయితే నాకు పసుపు కుంకుమ ఇచ్చింది. ఇంకైతే మేము రిటర్న్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎవరు తెలియదు కదా, అందుకని ఇంకెలాగో మా ఆయన ఉన్నాడు కాబట్టి అంత మాత్రం కూర్చున్నాను. లేకపోతే ఇంక గిఫ్ట్ ఇచ్చేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతా అంటే. ఇప్పుడైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. వచ్చే దారిలో చూడండి మందార చెట్టుకి ఎన్ని పూలు విరిచిందో, అది ఎన్ని పూలు ఉన్నాయి చూడండి మందారం పూలు. చాలా చాలా బాగుంది. వచ్చే దారిలో అయితే ఇలా పార్క్ కనపడింది. ఆ పార్క్లో అయితే కొంచెం మేము ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చే దారిలో కూడా చూడండి క్లైమేట్ సూపర్ సూపర్గా ఉంది. ఇంక సరేలేని ఇంటికి వచ్చే దారిలో కొన్ని నాకు సోప్ అయిపోయిందనమాట ఫేస్కి, అందుకని ఆ సోపుకు వెళ్ళాము. ఒక సోపు కొనేకి వెళ్తే మా ఆయన వెయ్యి రూపాయలు బిల్లు చేశాడు. సరేలే అని ఇంకా అవి ఏమేమి కావాలో తీసుకొని ఇంకొచ్చేసాము.